ఆస్తుల విషయంలో రిజిస్ట్రేషన్ పత్రాలు ఉంటే పూర్తి యాజమాన్య హక్కులు ఉన్నట్లు కాదని సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. ఈ నిర్ణయం ఆస్తి యజమానులు, న్యాయ నిపుణులు, రియల్ ఎస్టేట్ రంగంపై గణనీయమైన ప్రభావం చూపే అవకాశం ఉంది. రిజిస్ట్రేషన్ అనేది ప్రక్రియలో ఒక భాగం మాత్రమేనని, చట్టపరమైన యాజమాన్యానికి అది సమానం కాదని స్పష్టం చేసింది. దీంతో ఇప్పుడు ఆస్తి రిజిస్ట్రేషన్ మన పేరున ఉంటే యాజమాన్య హక్కు తమకే అన్న భావనకు కాలం చెల్లింది. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో చాలా మార్పులు వచ్చే అవకాశం ఉంది. సార్, ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ఎలా చూడాలి? ఆ భూమి మీదని చెప్పడానికి రిజిస్ట్రేషన్ ఒక్కటే సరిపోదని ఈరోజు సుప్రీంకోర్టు చెప్తుంది. నెక్స్ట్ రాబోయే రోజుల్లో రియల్ ఎస్టేట్ కానివ్వండి, ఇటు న్యాయ రంగాలపై ఇలాంటి ప్రభావం ఉండబోతుంది అనుకోవచ్చు.
నా 33 ఏళ్ల ప్రాక్టీస్లో వందలాది కేసులు సివిల్ కేసులు చేసిన అనుభవంతో చెప్తున్నాను. సుప్రీంకోర్టు సరిగ్గా సరైన తీర్పు ఇచ్చింది, ఇందులో తేడా ఏం లేదు. భూమి అంటే మన చేతిలో పట్టా ఉంటే లాభం లేదు, మన భూమి స్వాధీనంలో ఉండాలి. అంటే రెవెన్యూ రికార్డులో ప్రభుత్వం దగ్గర ఉండాలి, మన దగ్గర ఉండాలి. దాంతోపాటు భూమి మన స్వాధీనంలో ఉన్నప్పుడు మన భూమి అంటే దాన్ని టైటిల్ నిర్ధారించే హక్కు రెవెన్యూ శాఖకు లేదు, కేవలం వాటి రికార్డు మెయింటైన్ చేస్తారు. ఇది టైటిల్ ఎవరిది, మీద ఆస్తి నాదా అనడానికి కోర్టులే కాంపిటెంట్ అథారిటీ అంటాను నేను. కాంపిటెంట్ అథారిటీ కోర్టు అయినప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కరెక్ట్ కదా. అంటే యాజమాన్య హక్కు నిర్ధారించే హక్కు అయితే రెవెన్యూ కాగితాలకు లేదు. రెవెన్యూ కాగితాలు కానీ లేకపోతే రిజిస్ట్రేషన్ కానీ. ఉదాహరణకు మనకు సామెత ఉన్నది శాలిని గారు, Charminar కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు ఎవరైనా, చేస్తారా చేయరా తర్వాత సంగతి.
చెప్పండి sir.
చూసాం మనం గతంలో రిజిస్ట్రేషన్ ఎంత దుర్మార్గంగా ఒకటే ఆస్తిని 10 సార్లు రిజిస్ట్రేషన్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఒకటే రియల్ ఎస్టేట్ ప్లాట్లు చేస్తే ఒకటే ప్లాట్ 4-5 సార్లు రిజిస్ట్రేషన్ చేసిన సందర్భాలు గతంలో చూసినాం కదా మనం.
Yes sir.
కనుక రిజిస్ట్రేషన్ డాక్యుమెంటే మనకు మన ప్రామాణికంగా తీసుకుంటే హక్కు లేదని సుప్రీంకోర్టు మరొకసారి తీర్పు చెప్పింది. కొత్త తీర్పు ఏం కాదు, గతంలో ఉన్నదే. కాకపోతే ఈ కేసును కేసు వైజ్ చూడాలి. ప్రతిదీ కూడా మనం అంత ఓవరాల్గా చేసడానికి వీల్లేదు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా భయపడాల్సిన అవసరం లేదు. అది స్వాధీనంలో లేకపోతే మీరు బలహీనుడే కోర్టుకు పోతారమ్మ. నేను ఏమంటే శాలిని గారు ఎట్లా ఉంటుంది అంటే, ఎవరైతే స్వాధీనంలో ఉన్నాడో బలవంతుడైతే వాడు ఏ కాగితం లేకున్నా కూడా దాన్ని స్వాధీనం చేసుకొని ఉంటుంటాడు. కానీ కాగితం లేని ఉన్నవాడు కూడా బలహీనుడు అయితే ఆ ఎవరైతే స్వాధీన అక్రమంగా కబ్జా చేసిన వాడి మీద పోలేడు, చంపబడతాడు. కనుక వాడు అక్కడికి పోకడు, కోర్టుకు పోతాడు. కోర్టు నుంచి నేను చాలా స్టే ఆర్డర్లు ఇప్పిస్తా, వాళ్ళు ఇంప్లిమెంట్ చేసుకోవాలంటే అక్కడ పోరాడాల్సింది వాళ్ళే కదా. భూమి మీద హక్కు ఎవరికి ఉందో వాళ్ళు పోరాడాలి కదా.
Yes
సమస్య వస్తుందంటే ఆ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్ ఒక రకంగా చూడాలంటే చట్టాన్ని అనుసరించి ఇచ్చింది. కనుక చట్టం ఏం చెప్తుందంటే, మన దేశంలో ఇంకా కరెక్ట్గా లేదు కానీ కొన్ని దేశాల్లో టైటిల్ గ్యారంటీ యాక్ట్ ఒకటి ఉంది. మనకు టైటిల్ గ్యారంటీ యాక్ట్ అంటే భూమి మీది అని ఒకనాడు రెవెన్యూ రికార్డు రాసేసి మీకు పట్టా ఇచ్చిందంటే, ఒకవేళ ఎవరైనా అన్యాక్రాంతం చేసి మీ ఆస్తిని ఎవరైనా స్వాధీనం చేసుకుంటే, లేకుంటే అక్రమంగా దాన్ని పొందితే ప్రభుత్వమే నష్టపరిహారం ఇస్తుంది.
అందుకని మన దేశంలో ఇంకా చట్టాలు, రెవెన్యూ చట్టాలు ఇంకా అధ్వానంగానే ఉన్నాయి. రెవెన్యూ సంస్కరణలు ఎన్ని వచ్చినా కూడా, రాజుల కాలం నుంచి ఎన్ని ఉన్నా, మన ఆధునిక భారతదేశంలో ఎన్ని సంస్కరణలు వచ్చినా, మాంటే మోర్లే సంస్కరణలు చాలా వచ్చినాయి. ఇవన్నీ కూడా ఏమైంది, అరకొర సంస్కరణలు అయినాయి. ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి అది కేవలం రిజిస్ట్రేషన్లు మాత్రం రిజిస్ట్రేషన్ చేస్తే లాభం లేదు, భూమి మీ స్వాధీనంలో ఉండాలి, అట్లా రెవెన్యూ రికార్డు ఉండాలి, ఇవన్నీ కలిపితేనే మీ భూమి మీదే అని చెప్పింది. కరెక్ట్ అంటున్నాడు. దీనిలో ఏం చేయాలంటే ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి ప్రభుత్వాలు టైటిల్ గ్యారంటీ యాక్ట్ అని మనకు తీసుకురావాలంటే ఫస్ట్ ల్యాండ్ మన టైటిలింగ్ యాక్ట్ అని కేంద్ర ప్రభుత్వం చట్టం చేసింది. మన ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మొదలైంది కూడా అది. కొంత మొదలు కాగానే రాజకీయంగా ఇటు టీడీపీ వీళ్ళందరూ పెద్ద ఎత్తున గొడవ పెట్టి ఏం చేశారంటే ఆ పనికి రాదు, భూములు గుంజుకుంటారన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా వచ్చిన తర్వాత మళ్ళీ ఏమైంది, అదే యాక్ట్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అక్కడ నేను స్పష్టంగా చెప్తున్నాను, కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చాలా కరెక్ట్. దాన్ని బట్టి ఏం చేయాలంటే మొత్తం తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, కొన్ని రాష్ట్రాలు ఇప్పటికే జరుగుతుంది అది. ఏదైతే భూముల రీసర్వే చేయాలి. ఇప్పుడు నిజాం కాలంలో తెలంగాణ, బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఆంధ్రాలో జరిగింది. టైటిలింగ్ యాక్ట్ అమలు చేయాలంటే, రీసర్వే చేయాలంటే మొత్తం సమగ్ర భూ సర్వే చేసి సర్వే నెంబర్లు కొత్తగా ఇచ్చి వాటిని గ్యారంటీ యాక్ట్ కింద తీసుకొచ్చి పట్టాదారు పాస్బుక్ ఇచ్చి దానికి ఇంటాక్ట్ చేసి, అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ నుంచి ల్యాండ్ గ్యారంటీ యాక్ట్ వరకు తీసుకెళ్ళి అప్పుడు భూధారం ఇంకే దారం, తెలంగాణలో భూధారం అంటున్నాను, రేపొద్దున అట్లా ఒక నెంబర్ ఇస్తే అప్పుడు సుప్రీంకోర్టు తీర్పు చక్కగా పనిచేసినట్టు అవుతుంది. లేకపోతే కాగితం నా దగ్గర ఉంటుంది, భూమి మీ స్వాధీనంలో ఉంటుంది, భూమి మీ స్వాధీనంలో ఉంటుంది, కాగితం నా దగ్గర ఉంటుంది, ఎవరు తెలియదు. కనుక ల్యాండ్ టైటిల్ కోసం మాత్రం హక్కుదారుగా ఎవరు ఉండాలనేది కోర్టులు నిర్ణయిస్తాయి. వివాదం వస్తే రెవెన్యూ శాఖ రికార్డులు ఇస్తుంది. ఆ రికార్డులన్నీ పట్టుకొని పోయి మన రెవెన్యూ మన కోర్టులో పిటిషన్ వేసుకొని సివిల్ కేసు వేసుకొని ఈ భూమి నాది అని తెచ్చుకోవాలి. అందుకనే సుప్రీంకోర్టు తీర్పులో ఏం భయపడాల్సిన అవసరం లేదు. అది స్పెషల్లీ ఆ కేసుకు మాత్రం వర్తిస్తుంది. ఆ కేసు కాకుండా వేరే కేసులో ప్రతి దానికి వర్తింపాల్సిన ఏ కేసు ప్రత్యేక దానికే ఉంటుంది. కనుక దీనిలో భయపడాల్సిన అవసరం లేదు. సుప్రీంకోర్టు చెప్పింది మాత్రం చట్టపరంగా ఏదైతే చెప్పిందో అది కరెక్ట్ అని నేను అంటున్నాను.
అంటే సార్, ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏంటంటే ఆస్తి లావాదేవీలలో మరింతగా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉందంటారా?
ఖచ్చితంగా మంచి ప్రశ్న శారద. నేనేమంటాను, చాలా మంది ఆస్తి కొనుక్కుంటుంటారు. బర్రెను కొనుక్కొని ఒక గేదెను కొనుక్కున్నాం అనుకోండి, దాన్ని తలుగు కొనుక్కోవాలి కదా, కట్టేయడానికి తలుగు కొనుక్కోవాలి కదా.
Yes sir.
లేకపోతే బర్రెను 10 లక్షల రూపాయలు పెట్టి బర్రెను తీసుకొచ్చుకొని దాన్ని కట్టేయకపోతే పారిపోద్ది కదా. ఇదే అంతే.
Yes sir.
Registration చేసుకునే ముందు దానికి సంబంధించిన కాసరా పహాణి నుంచి మొదటి ఈ 50 ఏళ్ళ రికార్డు తీసుకోవాలి. తీసుకొని ఎవరి నుంచి ఎవరికి వచ్చింది, బ్యాంకులో లోన్ తీసుకుంటే మనకు అర్థమవుతుందమ్మా. నేను బ్యాంక్ అడ్వకేట్ను, బ్యాంకులో లోన్ తీసుకుంటే వాడు 30 ఏళ్ళ వెనక నుంచి అంత రికార్డు అడుగుతాడు. కాసరా పహాణి నుంచి 50 ఏళ్ళ వెనక రికార్డు కూడా అడుగుతాడు. అడిగి ఎక్కడి నుంచి ఎవరికి వచ్చింది, యాజమాన్య హక్కులు ఎట్లా మారిందని చెప్పి దాన్ని బట్టి ఇది కొనొచ్చా లేదా చెప్తాం.
కానీ అడ్వకేట్ దగ్గర రాడు వాడు. ఈ 1000 రూపాయలు 2000 ఫీజు ఇస్తుంది రాడు. ఏం చేస్తారంటే ఎవరినో నమ్ముతారు, కొనేసుకుంటారు. ఇప్పుడు తర్వాత కష్టం వచ్చినప్పుడు అయ్యో ఇట్లా అంటారు. నేను చెప్తున్నా స్పష్టంగా, భూమి కొనే ముందే ఆ భూమి యొక్క మొత్తం అంటే మన రోగ నిర్ధారణ కదా, మనం ఏదైనా చిన్న దగ్గు వస్తే, పడిశం వస్తే, మనం ఏదైనా పోతే డాక్టర్ ఏం చేస్తున్నాడు? అన్ని పరీక్షలు చేయిస్తున్నాడు కదా. పరీక్ష దేనికోసము అంటే రోగ నిర్ధారణ కోసం. సేమ్ కేసులు కూడా రోగ నిర్ధారణ లాగానే కేసు నిర్ధారణ అంటారు దాన్ని. అంటే మీరు కొనేటప్పుడు ఒక్క పేపర్ నోటిఫికేషన్ ఇస్తే ఏమవుతుంది? మహా అయితే ఒక నా 10,000 ఖర్చు అవుతుంది. మీరు కోట్ల రూపాయలు పెట్టి భూమి కొంటున్నారు కదా, ఈ భూమి నేను ఫలానా మలయ దగ్గర కొంటున్నాను, ఈ భూమికి మీద ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే 15 రోజుల లోపల మాకు సబ్మిట్ చేయండి, ఒక పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఇవ్వండి అడ్వకేట్ ద్వారా, అడ్వకేట్ పెట్టుకొని ఇస్తే ఏమైందంటే ఈ 10,000 20,000 ఫీజు కోసము వీళ్ళు అది చేయకుండా కొనేస్తారు. కొన్ని తర్వాత మన కష్టాలు వచ్చినప్పుడు మళ్ళీ అడ్వకేట్ దగ్గరికి వస్తారు. నేను స్పష్టంగా చెప్తున్నాను, మీరు అన్నది చాలా కరెక్ట్. ముందు జాగ్రత్త ఏం తీసుకోవాలంటే భూమి కొనే ముందే, భూమిగా ఆస్తి ఏదైనా కొనే ముందే దానికి సంబంధించిన డాక్యుమెంట్ నిశ్చితంగా పరిశీలించాలి. మనకు మన సామాన్య ప్రజలకు ఆ నాలెడ్జ్ ఉండదు. ఈ భూమి కొనొచ్చా లేదా అని సివిల్లో మంచి పట్టున్న అడ్వకేట్ను సంప్రదించాలి. అయ్యా ఈ పని రికార్డు తెచ్చిన భూమి కొనొచ్చా లేదా, ఓ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ సిరిసిల్ల అంటే వరుస క్రమంలో ఇవి ఉన్నాయి, ఫలానా మళ్ళీ నుంచి ఇక్కడ దాకా మారింది, ఎన్నిసార్లు మారింది, మొటేషన్ ఎన్నిసార్లు అయింది, ఇది కొనొచ్చా లేదా అని అడ్వకేట్ ద్వారా సలహా తీసుకోవాలి. తీసుకున్న అడ్వకేట్ ఏం చేస్తున్నారు, అన్ని సక్రమంగా ఉంటే కూడా, రికార్డులను సక్రమంగా ఉంటే కూడా వాళ్ళు ఏం చేస్తారంటే మీరు పేపర్ నోటిఫికేషన్ ఇస్తారు. పేపర్లో అయ్యా ఫలానా ఆస్తి, ఓ ఈ హద్దులు ఇవి, ఇవి మేము ఫలానా ఎల్ఐ దగ్గర నుంచి మళ్ళీ దగ్గర కొంటున్నాం, దీని మీద అభ్యంతరాలు ఎవరైనా ఉంటే 15 రోజుల లోపల మా అడ్వకేట్ తెలపండి అని అడ్వకేట్ నెంబర్, ఫోన్ నెంబర్ ఇస్తారు, మన మా వాట్సాప్ నెంబర్ ఇస్తారు. ఇప్పటిలాగా గతంలో లాగా ఉత్తరాలు అవసరం లేదు. చేస్తే అభ్యంతరాలు ఉన్నవాడు ఎవడైనా వస్తారు కదా, వారసత్వం ఉంటే. రాకపోయింది అనుకోండి, మేము ఇచ్చినాం, బాజాప్తా ఇచ్చినాం, మేము కొనుక్కున్నాం, మీకు హక్కు లేదని చెప్పొచ్చు. అందుకని ఆస్తి కొనే ముందే నేను చెప్పిన జాగ్రత్తలను తీసుకుంటే తప్పక 90%, ఇంకో 10% ఎప్పుడైనా ఉంటాయి. ఎంత జాగ్రత్త చూసినా 10% లూప్ హోల్స్ ఉంటాయి. ఎవరో వారసుడు ఉంటాడు, వాడు ఎక్కడో అమెరికాలో ఉండొచ్చు, దుబాయ్లో ఉండొచ్చు, వాడు రాకపోవచ్చు, నేను చూడలేదంటాడు. కేసు ఎప్పుడైనా వేయొచ్చమ్మా. ఇప్పుడు ఫలానా ఆస్తి కొన్నామంటే కేసు పడదని నేను కూడా గ్యారంటీ ఇవ్వలేను. ఇప్పుడు డాక్టర్ కదా, ప్రతి వచ్చిన రోగిని అంతా బతికిస్తామని గ్యారంటీ ఇవ్వలేడు. మందులకు సహకరించి దైవాధీనమే అంటాడు ఆఖరికి. ఇది కూడా అంతే, దైవాధీనం అని నేను అనను, కానీ 100కి 90% మనం ఈ కేసులు నివారించడానికి, ఇట్లాంటి ఏది అనవసర కేసులు జోలికి పోకుండా ఉండడానికి మాత్రం భూమి కొనే ముందే నేను చెప్పిన జాగ్రత్తలను తీసుకోవాలి, అడ్వకేట్ని సంప్రదించాలి, పేపర్ నోటీస్ ద్వారా హెచ్చరించాలి, అందరి విషయాలు తెలుసుకొని ఒక నెల రోజులు ఆగాలి, అప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆటోమేటిక్గా భూముల వివాదాలు అప్పుడు తక్కువైతే నేను.